హాయ్ అండి, ఇవాళ కారం పల్లీలు చేస్తున్నానండి. ఉప్పు కారం కలిపి పల్లీలు చేస్తున్నాను. ఇప్పుడైతే కలుపుకోవాలి, కొంచెం వేపుకోవాలి. ఇప్పుడు కొన్ని వాటర్ తీసుకున్న, వాటర్లోకి ఒక హాఫ్ స్పూన్ సాల్ట్, ఒక హాఫ్ స్పూన్ పసుపు, బాగుంటాయండి ఈవినింగ్ స్నాక్స్ లాగా. ఒక హాఫ్ స్పూన్ కారం పొడి, ఒక హాఫ్ స్పూన్ కారం పొడి, మూడు కలిపి మిక్స్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇలా మిక్స్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇలా వేపుకోవాలండి, బాగా వేగాలి పల్లీలు. ఇలా వేపుకోవాలి, సిమ్లో పెట్టుకొని వేపుకోవాలి. ఇప్పుడు ఇది ఏదైతుందో ఉప్పు కారం పసుపు వేసి కలుపుకున్నది వేసేయాలి. చిన్నప్పుడు మా అమ్మ మాకు చేసి ఇచ్చేది, చాలా టేస్ట్ ఉండేదండి. ఎంత బాగుంటాయో చిన్నప్పుడు పెట్టేది మా అమ్మ. బాగా మళ్ళీ పల్లీల్లాగా వేగాలండి. ఇలా వేగుతూనే ఉండాలండి. మళ్ళీ చిట్పట చిట్పట అనాలి, అప్పుడు దించుకోవాలి. నేనండి ఇలా వేగాలి బాగా, మళ్ళీ మామూలు అవ్వాలి అంతవరకు సిమ్లో పెట్టుకుని వేపుకోవాలి. ఒక్కసారి ట్రై చేయండి, చాలా బాగుంటాయి. చూడండి, తినడానికైతే చాలా బాగుంటాయి. మా తాత అదే పనిగా చేయించుకునేవాడు. ఇలా ఒక బౌల్లోకి తీసుకోవాలి. అంతేనండి, చాలా బాగుంటాయి. ఒకసారి మీరు ట్రై చేయండి. ఈవినింగ్ స్నాక్స్ ఈజీనండి పిల్లలకు. చూడండి ఎంత బాగుంటాయో. ఒకసారి మీరు ట్రై చేసి నాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి. హ్యాపీ చిల్డ్రన్స్ డే అండి. చిన్నపిల్లలందరికీ హ్యాపీ చిల్డ్రన్స్ డే అండి. ఉంటానండి, బాయ్.